కొడుకు కోసం విజయమ్మ మళ్లీ రంగంలోకి రానున్నారా? చెల్లి షర్మిల దెబ్బకి అల్లాడుతున్న జగన్ తల్లిని శరణు కోరారా? ఆంధ్ర సంగతి మనకెందుకన్నా విజయమ్మ ఇప్పుడు ఏపీలో ఎలా పర్యటిస్తుంది? తెలంగాణలో కూతురు కోసం నిలబడిన విజయమ్మ ఆంధ్రాలో కొడుకు కోసం వస్తుందా? ఐదేళ్లు రాష్ట్రం అల్లకల్లోలం అయితే ఏమి స్పందించని విజయమ్మ తగుదనమ్మా అంటూ ఇప్పుడు ఏపీకి వచ్చి కుమారుడు కోసం ఓట్లు ఎలా అడగగలరు? వైఎస్ ఇమేజ్ మంట కలపనుందా? Let's watch the story.
A P C M Jagan అన్ని వైపుల నుంచి సెగ తగులుతోంది. జనసేన టీడీపీ కూటమితో ఇప్పటికే ఉక్కిరిబిక్కిరవుతున్న జగన్కు చెల్లెలి రూపంలో మరో విపత్తు ముంచుకొచ్చింది. అది కూడా తాను విభేదించి బయటకొచ్చిన పార్టీలో సొంత చెల్లెలు చేరటం జగన్కు అశనిపాతంగా మారింది. మరోవైపు సిట్టింగుల మార్పుతో అసమ్మతి పెరుగుతోంది. అసమ్మతి నేతలు జనసేన టీడీపీలో చేరుతున్నారు. దీంతో మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టయింది జగన్ పరిస్థితి. మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం అమలు జరిపామని పైకి చెబుతున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితులు వేరుగా ఉన్నాయి. జగనన్న వసతి దీవెన కొండెక్కింది. విదేశీ విద్యాదీవెన ఊసేలేదు. అమ్మఒడిలో కోత, అధ్వాన్నంగా మారిన రోడ్లు, మద్యం మత్తులో ఊగుతున్న జనం ఇలాంటివి ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. జగనన్న కాలనీల్లో అవినీతి, ఇసుక బకాసురులుగా అవతారమెత్తిన వైసీపీ నేతలు ఆంధ్రాలో ఎక్కడికి వెళ్లినా ప్రభుత్వ వ్యతిరేకత కనిపిస్తుందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఇవన్నీ కప్పిపుచ్చుకునేందుకు ప్రజలంతా తనవైపు ఉన్నట్టు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు జగన్. ఇంకోవైపు ఓటమి కళ్లకు కనిపిస్తుండటంతో చెల్లెలు ద్వారా జరిగే నష్టాన్ని పూరించేందుకు తల్లి విజయమ్మ శరణు కోరినట్టుగా వార్తలొస్తున్నాయి. మరోసారి నన్ను ఒడ్డున పడేయమని జగన్ తన తల్లి విజయమ్మను కోరినట్టుగా ఆ పార్టీ వర్గాలే అంటున్నాయి. దీనికి విజయమ్మ కొంతమేరకు అంగీకారం తెలిపినట్టుగా తెలుస్తోంది. షర్మిల కాంగ్రెస్లో చేరి జగన్ పైన, వైసీపీ పైన తీవ్రంగా విమర్శిస్తున్న నేపథ్యంలో వైసీపీ ఓటు బ్యాంకు గండిపడే ప్రమాదం ఉంది. దీంతో విజయమ్మ రంగంలోకి దిగితే కొంత నష్టం తగ్గించొచ్చు అనేది జగన్ ఆలోచన. అయితే ఇటీవలే తెలంగాణలో షర్మిల కోసం పనిచేస్తూ ఏపీ గురించి మనకెందుకని విజయమ్మ అనడం అప్పట్లో బాగా ప్రచారంలోకి వచ్చింది. అలాంటిదిప్పుడు విజయమ్మ ఏ ముఖం పెట్టుకుని ఏపీలో తిరగగలరని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఐదేళ్లు రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా పట్టించుకోని విజయమ్మ ఇప్పుడు కుమారుడి కోసం ఎలా ఓట్లడుగుతారు అనే ప్రశ్నలు సామాన్య జనం నుంచి వస్తున్నాయి. ఇప్పటికే తల్లి కూతురు తెలంగాణలో రోడ్డున పడ్డారు. అక్కడ చేసేదేమీ లేదని ఇప్పుడు ఆంధ్రాకొచ్చింది షర్మిలంటూ ఈ క్రమంలో విజయమ్మ కూడా ఆంధ్రాకొచ్చి వైసీపీ తరపున ప్రచారం చేస్తే కుటుంబ గొడవలు ఇంకా రచ్చకెక్కే అవకాశముందని కొందరు వైసీపీ నేతలే అంటున్నారు.
రెండు వేల పద్నాలుగులో స్వయంగా విశాఖ ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలైన విజయమ్మ మాటలు ఇప్పుడు ఆంధ్రా జనం ఎంత మేరకు పట్టించుకుంటారనేది చర్చనీయాంశమవుతుంది. మొత్తం మీద కుటుంబమంతా రోడ్డున పడి వైఎస్ ఇమేజ్ మంట కలుపుతున్నారని ఆయన అభిమానులు వాపోతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో.